నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కేసిఆర్ పుట్టినరోజు కానుకగా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటాలి. మాజీ ఎమ్మెల్యే గండ్ర. ఈ నెల పదిహేడున తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి పుట్టినరోజు సందర్భంగా నిర్వహిస్తున్న గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమంలో భాగంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు మరియు వరంగల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ మరియు భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి గారి సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తన మేధోపుత్రిక హరితహారం ద్వారా తెలంగాణ భూతల్లికి ఆకుపచ్చని చీర చుట్టారు. ఈ నెల పదిహేనున కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి కేసీఆర్ గారికి పుట్టినరోజు కానుకగా వృక్షార్చన చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా మొక్కల్ని నాటడమే కాకుండా వాటి రక్షణ బాధ్యత కూడా చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి కేసీఆర్ చెప్పవలసిన పరిస్థితులు ఇది. నేను చెప్పే మాట భారత ప్రభుత్వమే మరి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా చెట్లను వర్షాలు రావడానికి, ప్రకృతిని కాపాడుకోవడానికి, పర్యావరణాన్ని రక్షించడానికి దోహదపడే విధంగా చేసినటువంటి వ్యక్తి. ఆయన జన్మదినం రోజు నాడు మరి మళ్ళీ నాటుతాం కానీ ఈరోజు అడ్వాన్స్గా మరి వారి యొక్క జన్మదినాన్ని సందర్భంగా చెట్లు నాటి వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భగవంతుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని, ఇంకా మంచి ఈనాటి ప్రతిపక్ష ప్రతిపక్ష పాత్ర నిర్వహించడం కూడా భగవంతుడు ఆయనకు పూర్తి ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రాబోయే రోజులు తప్పకుండా మళ్ళీ మరి సక్రమంగా.